పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు గుర్తు చేశారు. సంగమేశ్వరం, జగమేశ్వరాపురంలో గ్రామంలో పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తితో కలిసి గ్రామంలో ర్యాలీగా తిరిగారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగగా ఆయా వీధుల్లోని మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో యరపతినేని మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గ్రామంలో జన్మభూమి కార్యక్రమం నిర్వహించి ఇచ్చిన హామీలన్నీ అమలు చేశారని గుర్తు చేశారు. అలాగే రాష్ట్రం విడిపోయాక 2014లో తిరిగి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశామని వివరించారు. కష్టసుఖాల్లో ప్రజలకి అండగా నిలబడి అభివృద్ధి చేయడమే ఏకైక లక్ష్యంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయల్ని మంచి మెజారిటీతో గెలిపించి ప్రోత్సహించాలని కోరారు. ఎన్నికల్లో కూటమి 155 సీట్లతో అధికారంలోకి రాబోతోందని, ఎన్నికలయ్యాక అన్ని రకాలుగా అభివృద్ధి చేసే బాధ్యతను మేము తీసుకుంటామని యరపతినేని శ్రీనివాసరావు హామీ ఇచ్చారు.
జంగమేశ్వరం గ్రామానికి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరిన సోదరులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు, శాసన మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారు, ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవనీయులు మాజీ మండల పరిషత్ అధ్యక్షులు కురుకూరు కాంతారావు గారు, అదేవిధంగా గురజాల పట్టణ పార్టీ అధ్యక్షుడు అడప శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు గడుపూడి చెన్నయ్య గారు, అదేవిధంగా వెంకయ్య గారు, మాసరెడ్డి గారు, ఈ మార్కెట్ మాజీ చైర్మన్ వినోద్ రెడ్డి గారు, ఈ గ్రామానికి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1999 జనవరి 6 జంగమేశ్వర గ్రామం వచ్చారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ రోజు జన్మభూమి కార్యక్రమంలో వచ్చినప్పుడు ఆ రోజు ప్రజలు అడిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా శాంక్షన్ చేసి ఆ రోజు రోడ్లు కానీ, హై స్కూల్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ అన్ని కూడా చేయడం జరిగింది. 14-19 మధ్య తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా రోడ్స్ కానీ, హౌసింగ్ కానీ, పొలాలు వెళ్ళే రోడ్లు కానీ చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా అభివృద్ధి కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా కూడా చేయడం జరిగింది. వచ్చే ఎన్నికలు మనందరి భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, ఎంపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పోటీ చేస్తా ఉన్నారు.
సంగమేశ్వరం గ్రామం నుంచి మీరు మంచి మెజారిటీ కూడా ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. రేపు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు పార్టీల కూటమి అభ్యర్థులుగా మేము పోటీ చేస్తా ఉన్నాం. రేపు అధికారంలో కూడా కూటమి 155 సీట్లతో రాబోతా ఉంది. మరలా సంగమేశ్వరం గ్రామాన్ని అత్యధికంగా నిధులించి అభివృద్ధి చేసే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకే మనందరం కూడా మే 13 తారీఖు జరిగే పోలింగ్ లో మన గ్రామం ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి కోరుకొని సైకిల్ గుర్తుపై ఓటేయాలని చెప్పి కూడా కోరుకుంటూ చాలా పెద్ద ఎత్తున మరి ఈ గ్రామంలో పార్టీలో చేరిన సోదరులకి, ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా.